హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఆరు వందల తొమ్మిదవ నామం, ఎనిమిది అక్షరాల నామం దహరాకాశ రూపిణి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం దహరాకాశ రూపిణ్యై నమః అని చెప్పుకోవాలి. హృదయంలో ఆకాశ స్వరూపంలో ఉన్నటువంటి తల్లి అని చెప్పి దీనికి మనం స్థూలార్థంగా చెప్పుకుంటే, హృదయంలో సూక్ష్మ ఆకాశ స్వరూపురాలు ammavaaru దహరాకాశ రూపంలో ఉంటూ ఇంద్రియాలనబడేటువంటి దేవతల్ని శాసిస్తూ, ధర్మబద్ధంగా ఉన్నప్పుడు రక్షిస్తూ, అధర్మబద్ధంగా ఉన్నప్పుడు శిక్షిస్తూ ఉన్నటువంటి తల్లి లలితమ్మ. దీనిని ఈ మూడు నామాల వరుసలోనూ చెప్పారు. అమ్మవారికి విద్యకి దహ దహర విద్య అని చెప్పి ఒక పేరుంది. వియత్ స్వరూపం దహరాకార చక్రం, ఆ హృదయ చక్రమే శ్రీచక్రం. అధ యదస్మిన్ బ్రహ్మపురే దహారం పుండరీకం వేస్మ దహారో అస్మినాంతరాకాశ తస్మిన్ యదంతః తదన్వేష్టన్యం అని చెప్పి ఉపనిషత్తు చెప్తోంది. దహరా అస్మిన్ అంతరాకాశ, ఈ హృదయ ఆకాశంలో ఆ పరమాత్మ ఉన్నారు. దహరం పుండరీకం వేస్మః, ఇది దహరం, అదే పుండరీకం బ్రహ్మపురం, అక్కడ ఉన్నది ఆ పరతత్వమే, దానినే అన్వేషించు అని చెప్పి ఉపనిషత్తు చెప్తోంది. ఈ మాట చెప్తున్నప్పుడు ఇంకో ప్రశ్న వస్తోంది, సర్వవ్యాపిని అయినప్పుడు ధారాకాశంలో ఉన్నదని ఎలా చెప్తారనే దానికి కూడా శంకర భగవత్పాదుల వారు చక్కటి అన్వయం చేసి చెప్పారు. ఆకాశం అంతటా ఉంది, వెదురు గొట్టంలో ఆకాశం ఉంది, గొట్టం ఎంత ఉంటే ఆకాశం అంతే ఉంటుంది, ఆ గొట్టం ప్రమాణమే దాని ప్రమాణం అవుతుంది. ఆకాశానికి కూడా అన్వయిస్తుంది. గంగానది జలాన్ని ఒక కలశంలోకి తీసుకున్నప్పుడు కలశాన్ని మనం కలశం అని చెప్పాం, ఆ కలశ జలాన్ని గంగానదిగా చెప్పినట్టుగా చెప్పుకుంటాం. గంగే చ యమునే చ గోదావరి అని చెప్పి ఆ నదులన్నీ దాంట్లో ఎలా అయితే కలుస్తాయని చెప్పుకుంటామో అట్లా ఆ జలాన్ని గంగాజలం అని చెప్పుకుంటాము. సర్వవ్యాపకమైనటువంటి ఈశ్వర చైతన్యం హృదయంలో వ్యక్తమవుతోంది కనుక అక్కడ మనం దహరాకాశ రూపంగానే భావన చేస్తూ ఉండాలి. ఇది ముఖ్యమైనటువంటి ఉపాసన ధ్యాన విధి. దండనీతిస్త అనేటువంటి పదానికి తేట తెలుగు భాష్యం ఇచ్చారు నారాయణదాస్ గారు. చెడుగుల నుంచి మంచి వెలగించు వేల్పు, కట్టుబాటుల నిల్చు ముక్కంటి వెలది. అంటే కట్టుబాటు అనేది దండనీతి, ధర్మాన్ని నిలిపి నిలిపించడం, అంటే మంచికి మంచి చెడుకు చెడు. దహరాకాశ రూపిణి అనే దానికి అందరి హృదయాల్లో ఉంటుంది, కానీ భక్తులు మాత్రమే తన హృదయంలో అమ్మవారిని దర్శిస్తూ ఉంటారు. అందుకే దాసుగారు అడియనిడెందమునొప్పు వేల్పు అని చెప్పి అన్నారు. అంటే దహరాకాశ రూపిణికి అనువాదం చేశారు. అడియని అంటే భక్తుని యొక్క డెందమునందు హృదయమునందు ఒప్పు మేల్పు. ఒప్పు వేల్పు ఎవరంటే భక్తుడు మాత్రమే హృదయాంతర్వర్తిని అయినటువంటి అమ్మవారిని గ్రహించగలుగుతున్నారు. అట్లా గ్రహించినదే వాడే భక్తుడు అవుతున్నాడు. అదే అమ్మ దహరాకాశ రూపిణి. ఓం ఐం హ్రీం శ్రీం దహరాకాశ రూపిణ్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.